రాజస్థాన్లో కరోరి విలేజ్కి చెందిన బాబులాల్ గారు వాళ్ళ కొడుకు కమలేష్కి అదే రాజస్థాన్లో రోసిం విలేజ్కి చెందిన ఒక అమ్మాయితో పెళ్లి నిర్ణయించారు. అంతా ఓకే అనుకున్నారు. దీనికి వాళ్ళ రిలేటివ్ శ్రీమాన్ పటేల్ అనే ఆయన మధ్యవర్తిత్వం చేశారనమాట. ఈ శ్రీమాన్ పటేల్ గారు అమ్మాయి వాళ్ళతో మీరు అంతా నచ్చేసింది అబ్బాయి వాళ్ళకి పెళ్లి ఫిక్స్ అని చెప్పేశారంటే ఈ అబ్బాయి వాళ్ళు కూడా ఫస్ట్ ఒప్పుకున్నారు. అబ్బాయి వాళ్ళు ఎప్పుడు అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడలేదంట, అబ్బాయి అమ్మాయి కూడా చూసుకోలేదంట. కానీ అబ్బాయి అమ్మాయి పెళ్లి ఫిక్స్ అని అనుకున్న కాడి నుంచి ఫోన్లో అయితే మాట్లాడుకుంటున్నారు. తర్వాత ఇంకా పెళ్ళికి అనేసి వీళ్ళందరూ అబ్బాయి తరపున వాళ్ళు ఒక ఇరవై మంది అమ్మాయి వాళ్ళ ఊరు వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక వీళ్ళకి ఏం నచ్చలేదు ఏమో తెలియదు కానీ అక్కడికి వెళ్ళాక పెళ్ళి క్యాన్సిల్ చేసుకుందాం అని డిసైడ్ అయ్యారంట. ఇంకా అంతవరకు వచ్చాక ఆగిపోయాక ఇంక ఇద్దరు ఇద్దరు ఇల్లు కుటుంబాల మధ్య పెద్ద గొడవ అయితే జరిగిందంట. ఈ గొడవలో అమ్మాయి తరపు వాళ్ళు ఏం చేశారంటే కమలేష్ వాళ్ళ అన్నయ్య నరేష్ది జుట్టు మీసాలు కట్ చేశారు. జుట్టు మీసాలు కట్ చేయడంతో ఇది ఒక పెద్ద పంచాయతీ అయింది. ఇవన్నీ దగ్గర దగ్గర కొన్ని గ్రామాలు ఉంటాయి అన్నమాట. అవన్నీ ఒక జే ఒక మెగా పంచాయతీ. అక్కడ ఎక్కువ పోలీసుల దగ్గరికి వెళ్ళరండి, ఎక్కువ పంచాయతీలు, ఎప్పటికీ పంచాయతీలు. కోర్టు వీటన్నిటికీ ఎగనెస్ట్ అన్నా కానీ వాళ్ళు పంచాయతీలకే వెళ్తారనమాట. పోలీసులు వచ్చి చెప్పారంట, మీరు పోలీస్ స్టేషన్ వచ్చి కేసు పెట్టండి మేము చూసుకుంటామని. కానీ అటు అమ్మాయి వాళ్ళు కానీ ఇటు అబ్బాయి తరపు వాళ్ళు కానీ ఎవరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా కేసు పెట్టలేదు. కాకపోతే వీళ్ళందరూ పంచాయతీకి వెళ్ళాలని ఫిక్స్ అయ్యారు. కొన్ని గ్రామాల్లో ఒక పంచాయతీ కింద ఉంటాయంట. పంచాయతీకి వెళ్తే ఈ పంచాయతీని ఆర్గనైజ్ చేయడానికి కోటి యాభై లక్షల వరకు ఖర్చు అయిందంట. ఒక లక్ష మంది ఈ పంచాయతీలో ఏం చెప్తారా అని చూడడానికి అటెండ్ అయ్యారంట. అంటే వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు అది ఆర్గనైజ్ చేయడానికి, చూడడానికి వచ్చిన వాళ్ళ దగ్గర టికెట్ అలా అన్నమాట. అయితే ఈ పంచాయతీ ఏం డిసైడ్ చేసిందంటే వాళ్ళు అతని జుట్టు ఫైనల్గా ఈ పంచాయతీ ఏం చెప్పిందంటే ఇలా వాళ్ళు జుట్టు మీసాలు కట్ చేయటం ఆ కరోలి ఊరందరినీ అవమానించినట్టు కాబట్టి మీరు పదకొండు లక్షలు ఆ ఇంట్లో వాళ్ళు పదకొండు లక్షలు ఈ కరోలి గ్రామానికి ఇవ్వాలని చెప్పి పంచాయతీ డిసైడ్ చేసిందంట. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు ఇస్తామనేసి. ఒకవేళ మీరు ఇవ్వకపోయినట్టయితే మీ ఊరు మొత్తాన్ని, మీ రోసింగ్ గ్రామాన్ని మొత్తాన్ని ఈ పంచాయతీ నుంచి బహిష్కరిస్తామన్నారంట. అందుకని వాళ్ళు హ్యాపీగానే ఒప్పుకున్నారంట, ఎందుకంటే వాళ్ళు అక్కడ పంచాయతీకి అంత గౌరవం ఇస్తారు కాబట్టి.